భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య ఛాంపియన్స్ ఫైనల్ పోరు ఈ రోజే. అయితే ఇక భారత్తో పాటుగా న్యూజిలాండ్ కూడా అమీతుమీ తేల్చుకోవాలని చాలా అంటే చాలా వెంపర్లాడుతోంది. కొన్ని కోట్లాది మంది అభిమానులు భారత్ గెలవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నారు. కానీ మరొక వైపు న్యూజిలాండ్ జట్టు మాత్రం భారత్ ఎలా దెబ్బ కొట్టాలని ఆలోచిస్తోంది. ఈ క్రమంలో దక్షిణాఫ్రికాతో సెమీఫైనల్లో క్లాసెన్ క్యాచ్ తీసుకోవాలనే ప్రయత్నంలో హెన్రీ భుజంపై పడిపోయాడు. ఈ గాయంతో తన తన అతను కొంతకాలం మైదానం నుంచి బయటకు వెళ్ళాడు. కానీ తర్వాత తన ఓవర్లు పూర్తి చేయడానికి తిరిగి వచ్చాడు. అయితే New Zealand coach Gary Stead మాట్లాడుతూ, మేము అతనిపై స్కాన్లు, ఇతర పరీక్షలు నిర్వహించాము. అతనికి అతను ఫైనల్కు అందుబాటులో ఉండేందుకు మేము అవకాశం ఇస్తాము. అయితే ఇది ఇప్పటికీ స్పష్టంగా చెప్పలేం, ఎందుకంటే భుజం గాయం కారణంగా అతను చాలా నొప్పితో ఉన్నాడు. కానీ ఆ సమయానికి కోలుకుంటాడేమో అని మేము ఆశిస్తున్నాము అంటూ పేర్కొన్నాడు. హెన్రీ టోర్నమెంట్లో ఇప్పటివరకు అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. భారతదేశంపై లీగ్ దశలో ఐదు వికెట్లతో ధాటిగా రాణించి మొత్తం టోర్నమెంట్లో పది వికెట్లతో అగ్రస్థానంలో ఉన్నాడు. అతను అందుబాటులో లేకపోతే న్యూజిలాండ్ బౌలింగ్ దళానికి అతిపెద్ద దెబ్బ అవుతుంది. దాంతో ఇది భారత్కు పెద్ద శుభవార్తని చెప్పొచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.